నెల్లూరు రాధాపురం సెంటర్లో బ్లాక్ పెకో టీ అనే ఫ్రాంచైజీని ప్రారంభించడం జరిగింది. అందరూ కస్టమర్లు కూడా టీ తాగి దీని యొక్క టేస్ట్ ని మీరు ఆస్వాదించాల్సిందిగా కోరుచున్నాం. ఎంతో టేస్ట్ నేచురల్ టీ అండి. నియర్లీ పద్నాలుగు రకాల టీలు ఉన్నాయి అందుబాటులో. అందరూ కూడా కస్టమర్లు అందరూ కూడా ఈ టీ తాగి ఈ యొక్క టేస్ట్ ఆస్వాదించాల్సిందిగా కోరుచున్నాం.
కొంచెం బాడీ వీక్ గా ఉంది సార్, అంతే.
ఉంటుంది, కొద్ది రోజులు ఉంటుంది.
ఏ పుణ్యం అంటారు సార్, ఆపరేషన్ చేయించారు సార్.
జాగ్రత్త.
సార్ సార్
జాగ్రత్త చూసుకో హెల్త్. తర్వాత దానికి తర్వాత దానికి ఇది పెట్టించుకుంటూ ఇంకొకరు సెట్ అయిన తర్వాత,
సార్. సార్ సార్
కొద్దిగా సెట్ అయిన తర్వాత పెట్టించుకుంటే వాటి జాగ్రత్త ఆరోగ్యం.
అంటే సార్.
ఏదైనా ఉంటే హాస్పిటల్ చూపించుకుని చెప్తాను మళ్ళా.
అంటే సార్.
నేను నెల్లూరు వచ్చినప్పుడు వస్తాను, నెల్లూరు వచ్చినప్పుడు వస్తాను దగ్గరికి.
తప్పనిసరిగా సార్.
ఇప్పుడు నువ్వే నువ్వేం చేసేవాడివి నువ్వేం చేసేవాడివి?
సార్ ఇంతకుముందు సార్ పదహారో డివిజన్ అధ్యక్షుడిగా ఉన్నాడు. ఆ తర్వాత కొన్ని సంవత్సరాల పాటు నారా లోకేష్ సేవకు అతను ఏదో జీవనాధారం కోసం పనిచేసుకుంటూ ఉన్నాడు సార్.
దేవుడు అలంకారం.
నీ పిల్లలు ఏం చేస్తుంటారు?
ఇద్దరు పాపలు సార్, ఇద్దరు పెళ్లిళ్ళు చేసేసారు సార్.
అల్లుళ్ళు ఏం చేస్తున్నారు?
ఒక అతను సాఫ్ట్వేర్ సార్ బెంగళూరులో, ఒక అతను డ్రైవర్ సార్.
నువ్వు నువ్వేం చేసేవాడివి?
నేను పూల అలంకారాలు అయితే దేవుడు అలంకారాలు చేస్తున్నాను సార్.
ఓకే. ఇప్పుడు
మన ఓల్డ్ సార్ బాలాజీ నగర్ ఎప్పటి నుంచో పార్టీకి సేవ చేసినట్టుంటారు. అతని ఇంటికి వచ్చున్నాం సార్. తమరు హాస్పిటల్లోనే ఈ మధ్య ట్రీట్మెంట్ కూడా చేయించాం సార్. ఒకసారి తమరు దృష్టికి ఒకసారి ఇంటికి వచ్చాం సార్ ఇప్పుడే.
ఈ పుణ్యం అంటారు సార్, ఆపరేషన్ చేయించారు సార్. సార్ సార్ కాలేదు సార్.
తర్వాత పెట్టించుకుంటూ ఒక్కొక్కరు సెట్ అయిన తర్వాత
సార్ సార్
సెట్ అయిన తర్వాత పెట్టించుకుంటే వాటి జాగ్రత్త ఆరోగ్యం.
అట్టే సార్.
ఏదైనా ఉంటే హాస్పిటల్ చూపించుకుని చెప్తాను మళ్ళా.
అట్టే సార్. ఓకే సార్.
నేను నెల్లూరు వచ్చినప్పుడు వస్తాను, నెల్లూరు వచ్చినప్పుడు వస్తాను దగ్గరికి.
తప్పనిసరిగా సార్. Thanks sir, మీరు సేవ.
నువ్వేం చేసేవాడివి నువ్వేం చేసేవాడివి?
సార్ ఇంతకుముందు సార్ పదహారో డివిజన్ అధ్యక్షుడిగా ఉన్నాడు. ఆ తర్వాత కొన్ని సంవత్సరాల పాటు నారా లోకేష్ సేవా సమితి అని చెప్పి ఫౌండర్గా ఏర్పాటు చేసి కొన్ని రోజులు సేవా కార్యక్రమాలు చేశారు సార్. ఆ తర్వాత ఈ మధ్య ఏదో ఒక కాస్త ఆర్థిక ఇబ్బందుల వల్ల అటు ఇటు తిరుగుతూ అతను ఏదో జీవనాధారం కోసం పనిచేసుకుంటూ ఉన్నాడు సార్.
దేవుడు అలంకారాలు చేసుకుంటున్నాను సార్.
నీ పిల్లలు ఏం చేస్తుంటారు?
ఇద్దరు పాపలు సార్, ఇద్దరు పెళ్లిళ్ళు చేసేసాను సార్.
అల్లుళ్ళు ఏం చేస్తున్నారు?
ఒక అతను సాఫ్ట్వేర్ సార్ బెంగళూరులో, ఒక అతను డ్రైవర్ సార్.
నువ్వు ఏం చేసేవాడివి?
నేను పూల అలంకారాలు అయితే దేవుడు అలంకారాలు చేస్తున్నాను సార్.
ఇప్పుడు చౌదరి,
సార్ సార్
వీటిలో ఏదైనా ఇచ్చారా ఇతనికి ఇప్పుడు?
లేదు సార్.
ఉమ్, ఓకే. సరే, నేను చూస్తాను, మళ్ళీ మాట్లాడతాను, ఏం చేయాలి.
ఓకే సార్, అట్లాగే అట్లాగే సార్, అట్లాగే.
Okay okay Mallikarjun,
Okay sir, thank you sir.
Sir sir
Okay
okay Mallikarjun, thank you.
thanks బాగా రుణపడి ఉన్నాను సార్ మీకు sir.
thank you. Okay, thank you sir.
Okay, thank you. నువ్వు నువ్వేం చేసేవాడివి?
నేను పూల అలంకారాలు అయితే దేవుడు అలంకారాలు చేస్తున్నాను సార్.
ఓకే. ఇప్పుడు చౌదరి,
Sir sir
వీటిలో ఏదైనా ఇచ్చారా ఇతనికి ఇప్పుడు?
లేదు సార్.
ఉమ్, ఓకే. సరే, నేను చూస్తాను, మళ్ళీ మాట్లాడతాను, ఏం చేయాలి.
ఓకే సార్, అట్లాగే అట్లాగే సార్, అట్లాగే.
Okay okay Mallikarjun,
Okay sir, thank you sir.
Sir sir
Okay
okay Mallikarjun, thank you.
thanks బాగా రుణపడి ఉన్నాను సార్ మీకు sir.
thank you. Okay, thank you sir.
Okay, thank you.
ఉచితంగా ఇంటికి పంపించినందుకు ఆయనకు మరీ మరీ మా కుటుంబం రుణపడి ఉందని తెలియజేసుకుంటున్నాం.
నారాయణ సార్ గారు ఆదేశానుసారం ఈరోజు కంచి మల్లికార్జున రెడ్డి గారి ఇంటికి రావడం జరిగింది. నారాయణ గారు సార్ గారితో వీడియో కాల్ చేసి చాలాసేపు నా కంచి మల్లికార్జున రెడ్డి గారితో మాట్లాడడం జరిగింది. వీడియో కాల్ చేసి ఆయన యొక్క యోగక్షేమాలు తెలుసు అడిగి తెలుసుకోవడం జరిగింది నారాయణ సార్ గారు. కనుక నారాయణ సార్ గారు ఈసారి వచ్చినప్పుడు మల్లికార్జున రెడ్డి మీ ఇంటికి వస్తాను, నేను మీకేం కావాలని నేను చూసుకుంటానని చెప్పేసి చెప్పడం కూడా, హామీ ఇవ్వడం కూడా జరిగిందండి. ఇది ఈరోజు నారాయణ సార్ గారు చెప్పిన విధంగా మేము నడుచుకుంటున్నాం. అతని యొక్క యోగక్షేమాలు తెలుసుకొని, అతని ఆర్థిక పరిస్థితి తెలుసుకొని అతను కూడా తెలుసుకున్నారు. దాని దరిమిలా ఈసారి మళ్ళీ నేను నెల్లూరుకు వచ్చినప్పుడు నారాయణ సార్ గారు నేను మీ ఇంటికి వస్తాను కంచి మల్లికార్జున రెడ్డి అని చెప్పేసి వీడియో కాల్లో చాలాసేపు నారాయణ సార్ గారు కంచి మల్లికార్జున రెడ్డి గారి గురించి అన్ని వివరాలు తెలుసుకోవడం జరిగింది.